కుటుంబ సభ్యులకు, మిత్రులకు, ఉద్యమకారులందరికీ నమస్కారం. దాదాపు మీటింగ్ అయిపోయినట్టే అందరు వెళ్ళిపోయింది. ఒకటే ఒక మాట చెప్తా, మనందరికీ ఇప్పుడు జరుగుతున్న ఛత్తీస్గఢ్లో ప్రాంతంలో జరుగుతున్న కగార్ అంతిమ యుద్ధం అని చెప్తున్న బీజేపీ మోడీ ప్రభుత్వం చేస్తున్న ఊచకోత తెలిసిందే. ఈ ఊచకోతను కేవలం అక్కడున్న కార్పొరేట్లకు అక్కడున్న ఖనిజ సంపదను ఇవ్వడం కోసం వారికి అండగా మావోయిస్టులు ఉన్నారని రాజ్యాంగంలో అమలు కావాల్సిన హక్కులను ఉల్లంఘించి లక్షలాది సైన్యాన్ని ఆడ మోహరించి ఊచకోత కోస్తుండ్రు. ప్రపంచంలో ఉన్న అత్యధిక టెక్నాలజీని ఇవాళ ఛత్తీస్గఢ్ ప్రాంతంలో ఉపయోగిస్తూ అత్యంత క్రూరంగా హత్యలు చేస్తుండ్రు. ఇది మనందరం చూస్తున్నదే. కానీ ఇదే సమయంలో ఇదే బీజేపీ మోడీ ప్రభుత్వం ఐక్యరాజ్య సమితిలో మన దేశం తరఫున పాకిస్తాన్ వాయవ్య ప్రాంతంలో అక్కడున్న ఆదివాసీలు అక్కడ వాయవ్య ప్రాంతంలో ఉద్యమాలు చేస్తుంటే వాళ్ళ పైన దాడులు చేసి ఏదైతే ఛత్తీస్గఢ్లో ఆ డ్రోన్ దాడులు సైన్యంతో హత్యాకాండ సాగిస్తుందో అట్లాంటి దాడులు అక్కడ పాకిస్తాన్ ప్రభుత్వం చేస్తుంటే మన దేశ ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఐక్యరాజ్య సమితిలో మీ బిడ్డలను, మీ ప్రజలను, మీ ఉద్యమకారులను చంపుకుంటారా, ఇదెక్కడ నీతని ఐక్యరాజ్య సమితిలో మాట్లాడుతుంది. మళ్ళీ అదే బీజేపీ ప్రభుత్వం ఇక్కడ అత్యంత క్రూరంగా హత్యాకాండ చేస్తుంది. తన అవసరానికి ఏ మాట అయినా మాట్లాడుతుంది. ఇవాటి న్యూస్ ఎల్ఐసి ద్వారా అదానికి 32,000 కోట్ల రూపాయలు అక్రమంగా మళ్లించిండ్రు. కావున ఇవన్నీ విషయాలను మనకు తెలిసిన మిత్రులకు, మనకు తెలిసిన సంఘాల వాళ్లకు, మనకు తెలిసిన ఇతర రాజకీయ పార్టీలన్నిటికీ ఈ బీజేపీ కేంద్రంలో చేస్తున్న ఈ నరమేధాన్ని ఆపడానికి, కగారు యుద్ధాన్ని ఆపడానికి ఈ మావోయిస్ట్ పార్టీల కుట్రను ఏదైతే తక్కలపల్లి వాసుదేవరావు రూపంలో, మల్లోజుల కోటేశ్వర వేణుగోపాలరావు రూపంలో తరలించి తీసుకొస్తున్న ఇవన్నీ కూడా మన దృష్టిని డైవర్ట్ చేసి ఆ కగారు యుద్ధం ద్వారా ఆదివాసులను ఊచకోత కోసి, మావోయిస్టులను ఊచకోత కోసి ఖనిజ సంపద ఇవ్వడానికే ఈ కుట్ర అని వీటన్నిటిని మనం ఎండగడుతూ ప్రచారం చేయాల్సిందిగా కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన అమరుల బంధుమిత్రుల సంఘానికి కృతజ్ఞతలు చేస్తున్నాం.